Welcome to TRV news. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపల్లోని కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షులు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వాహకులు మామిళ్ల ముత్యాల యాదవ్ ఆధ్వర్యంలో నాగులమ్మ గుడి పక్కన అమ్మవారి మండపంలో దుర్గామాత అమ్మవారికి ప్రత్యేక పూజల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేశ్ యాదవ్, ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావనీజంగ యాదవ్, బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, సీనియర్ నాయకులు దర్గా దయాకర్ రెడ్డి, కౌన్సిలర్ బత్తుల నరేష్ యాదవ్, జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్ మాజీ సర్పంచ్ మేడా వెంకటేష్ ముదిరాజ్, రైతు సమన్వయ ఘట్కేసర్ మండల మాజీ అధ్యక్షుడు కొంతం అంజిరెడ్డి గారు, మాజీ ఉప సర్పంచ్ రాజుబోయిన యాదగిరి యాదవ్, ఎఫ్ఎస్సిఎస్ మాజీ డైరెక్టర్ బొక్కా ప్రభాకర్ రెడ్డి, డీసీసీ కార్యదర్శి ఉల్లి ఆంజనేయులు యాదవ్, వైస్ ప్రెసిడెంట్ బొక్కా ప్రభాకర్ రెడ్డి, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి కవాడి మాధవరెడ్డి, మాజీ వార్డు సభ్యులు మామిళ్ల చిత్తారి యాదవ్, రహీం, మేడబోయిన జంగయ్య ముదిరాజ్, కోశాధికారి పి శశిధరన్, ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షులు నానావత్ సురేష్, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు సాయి చరణ్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బొక్క సంజీవ్ రెడ్డి, యూత్ నాయకులు మామిళ్ల కార్తిక్ యాదవ్, ఎదిలాబాద్ అధ్యక్షులు అమర్ యుగంధర్ గౌడ్, నాయకులు కె నర్సింగ్రావు, బర్లా సత్యనారాయణ ముదిరాజ్, ఎం మహేష్, కట్టా సుధాకర్ రెడ్డి, కవాడి వేమన్ రెడ్డి, సందీప్ రెడ్డి, తోకా మల్లేష్, మేకల సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ.
దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం శుభాభ్యుదాటంజాజి మంగళే మూర్తి అసపతియాన్యం వాగ్దేవే భారతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే శ్రీకృష్ణ గోదావర్యోర్మధ్యప్రదేశే లక్ష్మీ నివాస గృహే. అందరూ కూడా మమ అనుకోండి. శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి దేవత చరణ సన్నిధోద్య బ్రహ్మణ విదేవ ప్రారార్థే వేదవరాకల్పే వైవస్వతమన్వంతరే అష్టవింశతి మహాయే కలియే ప్రథంవాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధేనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే పంచమ్యాయాం ఉపరి షష్ఠ్యాయాం వాసరా వాసరస్థౌ భౌమవాసరే శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభాతిథౌ అస్య యజమానస్య గోత్రాద్భవస్య అస్మిన్ గ్రామే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే నానా గోత్రాణాం సర్వే జనానాం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధిరస్తు సంపూర్ణారోగ్యత ఫలసిద్ధిరస్తు మనవాంఛ ఫలసిద్ధిరస్తు ధర్మ పరిపాలన సకల కార్య విజయ ప్రాప్తిరస్తు. శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతీ దేవత కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతీ దేవత ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతీ దేవత లఘున్యాస పూజాం కరిష్యే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతీ దేవత ఇస్తా ఇస్తా. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆవాహయామి, నవరత్నాయుత సింహాసనం సమర్పయామి.
ఫ్లాష్ ఫ్లాష్ రానా కెమెరా మంచిగా వచ్చింది, బంద్ చేసుకోమని.
ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. ఓం నమః పార్వతీపతయే హర హర మహాదేవ గోవింద గోవింద. శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ. రండి, కొట్టండి, రండి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం శుభాభ్యుదాటంజాయ శోభనే. ఓం యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. ఓం నమః పార్వతీపతయే హర హర మహాదేవ గోవింద గోవింద. శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి.